బాలు నిజాయితీని మెచ్చుకుని తన కంపెనీలో మేనేజర్గా జాబ్ ఇచ్చిన పెద్ద మనిషి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు నిజాయితీని మెచ్చుకోవడం ఏంటి? తన కంపెనీలో మేనేజర్గా జాబ్ ఇవ్వడం ఏంటా పెద్ద మనిషి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటల సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికైతే ఇంకా బాలు అనుకున్నట్టుగానే నగలు దొంగతనం చేసిందెవరో తె బయట పెట్టడంతో పాటు ప్రభావతి సత్యం మధ్య చాలా పెద్ద గొడవే జరిగింది. ఇంకా గొడవని పూడ్చడానికి ఎలా ఏం చేయాలి, వాళ్ళిద్దరి మధ్య ఇంతకు ముందులా మళ్ళీ మాటలు కలవాలి అంటే ఏం చేయాలి అని బాలు మీనా ఆలోచిస్తారు. కానీ ఎంత బాలు మీనా ఆలోచించినప్పటికీ ప్రభావతి బుద్ధి అయితే మారదు కదా. ఎందుకంటే ప్రభావతి ఎప్పుడు కూడా మీనానే తప్పు పడుతూ ఉంటుంది. మీనా తప్పు చేస్తుందని, మీనా అసలు అంటే కోడలుగా పనిచేయదని, ఒక దరిద్రం ఒక దుష్టురాలు అన్నట్టుగా మాట్లాడటమే కదా ప్రభావతి పని. సో అదే రకంగా మీనా మనసును నొప్పించేలా ప్రభావతి మాట్లాడడం జరుగుతుంది. అదంతా చూసిన సత్యం అసలే ప్రభావతి చేసింది తప్పు, ఆ చేసిన తప్పుకి పొగరుగా గాజులు కాస్త మీనా మొహం మీదకి విసిరికొట్టింది. అది చాలదన్నట్టు ఇదంతా కావాలని మీనాయే చేసినట్టు, తను ఏమీ చేయలేనట్టు, పైగా మీనా మీద నిందలు వేయడం. ఇదంతా చూసిన ప్రభావతి సత్యం చాలా కోపంతో, ఒరే బాలు, మీ అమ్మను సైలెంట్గా ఉండమని చెప్పు, లేదా నేను మా మా ఇంటికి వెళ్ళిపోతాను, మా అమ్మ దగ్గరే ఉంటాను, ఇంకా ఎప్పటికీ ఇక్కడికి రాను. మీరు మీ సంసారాలు మీరు చూసుకోండి, ఇంకా అందరూ కలిసి ఉండాలని నేను అనుకుంటే సరిపోదు కదా, అందరూ నా వాళ్ళు అనుకుని నా నా భార్య కూడా అనుకోవాలి. నా భార్యకు ఆ తలంపు లేనప్పుడు నేను తనతో కలిసి ఉండలేను. అందుకే నేను నా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అక్కడే ప్రశాంతంగా, నేను చిన్నప్పుడు ఏ రకంగా అయితే మా అమ్మ దగ్గర పెరిగానో నా చివరి రోజుల్లో కూడా అక్కడే హాయిగా ఉంటాను. మా అమ్మ నేను సంతోషంగా ఉంటాము, ప్రశాంతత అయినా నాకు దొరుకుతుంది అని చెప్పి సత్యం చెప్పేసరికి, వెళ్ళిపోతే వెళ్ళిపోండి, ఎవరిని బెదిరిస్తున్నారు, వెళ్తే వెళ్ళండి అని చెప్పి ఇంకా ప్రభావతి అంటుంది. వెళ్తాను వెళ్తాను ఖచ్చితంగా, ఇలానే ఏదో ఒక గొడవ జరిగితే ఖచ్చితంగా వెళ్తాను అని చెప్పి ఇంకా మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత సరే నేను అలా యూనియన్ ఆఫీస్ వరకు వెళ్ళొస్తాను అని చెప్పాను, కానీ నేను వస్తాను నాన్న అంటూ గబ్బగబ్బా బాలు సత్యాన్ని తీసుకుని వెళ్తారు. ఎందుకు నాన్న పట్టింపులు, ఇప్పుడు చూడు అమ్మ మీనానే అంటుంది, మీనా ఏదో తప్పు చేసినట్టు. అసలు మీనా ఏం చేసింది నాన్న? మీనా ఏమన్నా బంగారం తీసిందా? బంగారం అమ్ముకుందా? బంగారం ఏమన్నా చేసిందా? తనను ఏదో ఒక మాట అన్నారనే కదా ఆ రోజు బంగారం తీసి ఇచ్చేసింది. మరి అలాంటిది అవకాశవాదులు ఇలా బంగారాన్ని అమ్మేసుకున్నారు. అసలు అమ్ముకున్నాము అన్న చెప్తే ఇంత గొడవ జరిగేది కాదు కదా. తీసుకున్న తర్వాత కూడా తీసుకోలేదు అంటూ నానమ్మ మీద నింద మోపారు, మీనా వాళ్ళ అమ్మ మీద నింద మోపారు, మీనా మీద నింద మోపారు. అందుకనే నేను పట్టుదలతో ఎవరు దొంగతనం చేశారు, ఎవరు అమ్మేసుకున్నారో తెలియచేయాలని చేశానే తప్ప నాకు వేరే ఉద్దేశమేమీ లేదు నాన్న, అర్థం చేసుకోండి అని చెప్పనేసరికి నిన్నెవర్రా తప్పు పట్టేది, నువ్వేం తప్పు చేశావని నిన్ను తప్పు పట్టడానికి? నువ్వు ఏ తప్పు చేయలేదు, అయినా నీ నిన్ను తప్పు అని అనడానికి ఎవరికీ సరిపోదు. నీ ముందు ఎవరు తప్పు చేస్తే నువ్వు చూసి తట్టుకోలేవు కాబట్టే తప్పు తప్పు అని చెప్పి వేలెత్తి చూపించావు అంతే, అంతకు మించి ఏమీ జరగలేదు అని చెప్పి ఇంకా సత్యం కాస్త చెప్తాడు. మాట్లాడొచ్చు కదా నాన్న అని చెప్పాను కానీ మీ అమ్మ చేసిన చిన్న తప్ప, మీ అమ్మతో ఇప్పుడు నేను ఏమీ జరగనట్టు నార్మల్గా మాట్లాడేశానే అనుకో, మీ అమ్మ మళ్ళీ నేను క్షమించేశాను కదా అని ఈ తప్పు మళ్ళీ చేస్తుంది, మళ్ళీ క్షమాపణ అడుగుతుంది. అలా జరగకుండా ఉండాలి అంటే కొన్ని రోజులు మీ అమ్మని ఇలాగే దూరం పెట్టాలి. అప్పుడే మీ అమ్మకు నా విలువేంటో తెలుస్తుంది, నాకు చెప్పి చెయ్యాలి అన్న బుద్ధి జ్ఞానం వస్తుంది అని చెప్పి ఇంకా సత్యం కాస్త చెప్తాడు. అంటే కొన్ని రోజుల తర్వాత మాట్లాడతావా అనగానే ఆ ప్రభావతితో మాట్లాడకుండా నేను ఉండగలను రే, మా ఇద్దరి బంధం ఈరోజు నిన్నటిదా, ముప్పై సంవత్సరాల క్రితం పెళ్లి జరిగింది. అప్పటి నుంచి కష్టమైనా సుఖమైనా తిట్లైనా కొట్లాటైనా ఏమైనా సరే మా ఇద్దరి మధ్య జరుగుతూనే ఉంది కదా. ఏం కాదు, కొన్ని రోజులు మీ అమ్మకు అలాగే ఉండాలి, బుద్ధి రావాలి, నా విలువ తెలియాలి, అప్పుడు మాట్లాడతాను అని చెప్పి సత్యం అంటాడు. ఇంక ఈలోపు టిఫిన్ చేస్తావా నాన్న అని చెప్పాను కానీ వద్దురా ఆకలిగా లేదు అని చెప్పాను కానీ ఇంటి దగ్గర కూడా తినలేదు కదా నాన్న, తిందామనుకునే లోపే అమ్మ వచ్చిందని తినకుండానే వచ్చేసావు, రా నాన్న టిఫిన్ చేద్దువు గాని అని ఇంకా బాలుయే ఒక హోటల్ దగ్గరికి తీసుకెళ్ళి సత్యానికి టిఫిన్ పెడతాడు. నువ్వు తినలేదు కదరా అనగానే చాలే నాన్న, ఏదో రెండు పూరీలు వేసి పెట్టింది సరిపోతుంది అనగానే నువ్వు తిను అనేసరికి ఇద్దరు కూడా టిఫిన్ చేస్తారు. టిఫిన్ చేసిన తర్వాత సరేనని యూనియన్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతాడు సత్యం. ఇంకా బాలు చాలా హ్యాపీగా కార్లు షెడ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఏంటి బాలు అంత హ్యాపీగా ఉన్నావు అనగాని ఏమీ లేదురా, ఇంట్లో ఏదో గొడవ జరుగుతుందని చెప్పాను కదా, మా అమ్మ మా నాన్న మాట్లాడుకోవడం లేదు, అందుకోసమని ఆ గొడవ చిలికి చిలికి గాలివాన అవుతుందేమోనన్న భయంతో ఉన్నాను. మా నాన్నతో మాట్లాడాక కొంచెం రిలాక్స్ అయ్యింది అని చెప్పనేసరికి ఏమన్నాడేంటి మీ నాన్న అని చెప్పాను కానీ కొన్ని రోజులు ఇలానే ఉంటే మీ అమ్మకు బుద్ధి వస్తుంది, అంతేగాని మీ అమ్మతో మాట్లాడకుండా నేను ఉండగలనా అంటూ మా నాన్న మాట్లాడాడు అని చెప్పాను. కానీ అది నిజమే కదరా, కొన్ని రోజులు ఉంటే మీ అమ్మకు బుద్ధి వస్తుందిలే అని చెప్పి ఇంకా ప్రభావతి ప్రభావతి గురించి, సత్యం గురించి, మీనా గురించి మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత బాలుకి ట్రిప్ వస్తుంది. ఫోన్ చేసేసరికి సరే నాకు ట్రిప్ వచ్చింది నేను వెళ్తున్నానంటూ బాలు వెళ్తాడు. అతను ఎయిర్పోర్ట్లోంచి దిగుతాడనమాట. అంటే వేరే కంట్రీ వెళ్ళి కంట్రీ నుంచి కొంచెం క్యాష్, లిక్విడ్ క్యాష్ తీసుకుని వస్తూ ఉంటాడు. అంటే ఇంచుమించు లక్షల్లోనే ఎక్కువ లిక్విడ్ క్యాష్ తీసుకుని వస్తూ ఉంటాడు. అంటే బ్యాంక్లోనే అక్కడ అమౌంట్ కట్టేస్తే మనం బ్యాంక్లో అమౌంట్ తీసుకోవచ్చు కదా. సో ఆ రకంగా క్యాష్ తీసుకుని వస్తూ ఉంటాడు. వస్తూ ఉండేసరికి బాలు కారులో కూర్చోబెట్టుకుంటాడు. ఏం పేరు బాబు నీది అని చెప్పాను. కానీ అతను పెద్ద మనిషే, అంటే కొంచెం వయసున్న వ్యక్తే, కానీ అనుభవం గల వ్యక్తి. కొంచెం మంది బిజినెస్లు చేస్తున్నామని పొగరగా ఉంటారు కదా, డ్రైవర్లతో నేను మాట్లాడడం ఏంటి అనుకుంటారు. కానీ ఆయన అలా కాకుండా ముందే కూర్చుని బాలుతో మాట మాట కలుపుతాడు. ఏం చేస్తున్నావు బాబు అని చెప్పాను. కానీ ఇలాగే కారు నడుపుతానండి అని చెప్పనేసరికి నీకు పెళ్ళయిందా అని చెప్పాను. కానీ అయ్యిందండి అని చెప్పనేసరికి పిల్లలు ఎంతమంది, మీ నాన్న ఏం చేస్తారు అనగానే మా నాన్న బస్ డ్రైవర్గా చేసి రిటైర్ అయ్యారండి అని చెప్పనేసరికి ఓహో అంటే ఇప్పుడు ఇంటి బాధ్యత నీ మీదే ఉందన్నమాట అని చెప్పాను. కానీ నా ముందు పుట్టినవాడు ఒకడున్నాడు, నా తర్వాత పుట్టినవాడు ఒకడున్నాడండి అని చెప్పనేసరికి మీరు ముగ్గురు అన్నదమ్ములా, ముగ్గురు త్రిమూర్తులన్నమాట అని చెప్పాను. కానీ అవునండి అని చెప్పనేసరికి మీరంతా ఒకింట్లోనే ఉంటారా బాబు అని చెప్పి ఉమ్మడి కుటుంబం గురించి, వాళ్ళ కుటుంబం గురించి, భార్య గురించి మొత్తం అన్నీ అడుగుతాడు. అవునండి అవునండి అని ప్రతి దానికి విసుగు లేకుండా సమాధానం చెప్తాడు బాలు. చెప్పేసరికి ఏంటి బాబు ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నా నేను విసుక్కుంటున్నావా అనగాని అయ్యో మీరు పెద్దవారు, నన్ను అడుగుతున్నారు, తెలుసుకోవడంలో మీరు ఇంత ఉత్సాహం చూపించినప్పుడు చెప్పడానికి నాకేం బాధ ఉందండి, నాకేం ఇబ్బంది లేదు, కానీ నా కుటుంబం గురించి తెలుసుకోవడంతో మీకే ఇబ్బంది అంతే, అంతకు మించి ఏమీ లేదు. సరే బాలు అని చెప్పి ఆయన మాటల మాటల మధ్యలో ఆయన రెండు బ్యాగులు తీసుకొస్తారు. క్యాష్తో ఉన్నదొకటి, నార్మల్ది వాళ్ళు వేరే ఊరు వెళ్ళారు కదా అదొకటి. ఆయన మాటల మధ్యలో ఆ మాటల్లో ఆ క్యాష్ బ్యాగ్ కాస్త జారిపోయి అక్కడే పడిపోతుంది. దాని నిండా క్యాషే ఉంటుంది. బట్టల బ్యాగుతో సహా ఆయన దిగిపోతారు. దిగిపోయేసరికి డబ్బులు ఇస్తాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. ట్రిప్కి వెళ్ళిపోయిన తర్వాత స్టాండ్ దగ్గరికి వెళ్ళిపోయేసరికి ఈవేళ ఒక పెద్ద ఆయన ఎక్కాడురా అని చెప్పాను. కానీ ఏమన్నాడేంటి అనగాని నా పుట్టు పూర్వత్రాలన్నీ అడిగాడురా బాబు, ఎంత విసుగు లేకుండా అడుగుతున్నాడో అన్నీని. పైగా తేమన్నా బస్సులోంచి దిగాడా ట్రైన్లోంచి దిగాడు అనుకుంటున్నావా, ఎయిర్పోర్ట్లోంచి వచ్చాడు. అయినా సరే ఆయన అన్ని ప్రశ్నలు అడిగేసరికి నాకే ఆశ్చర్యం అనిపించింది అనగానే కొంతమంది ఉంటారా చేదస్తం గల వాళ్ళు, అందరితో కలిసి మాట్లాడాలి అనుకున్న వాళ్ళు, వాళ్ళ ఇంట్లో లేని ప్రశాంతత బయట వెతుక్కునే వాళ్ళు, అలాంటి వాళ్ళు దొరకడమే మంచిది. పోనీలే నీకు ఈవేళ మంచి సమయం జరిగిందనగానే అవునరా మా నాన్న చెప్పిన సమాధానానికి సంతోషం అనిపించింది, ఇప్పుడు ఇతనితో మాట్లాడిన దానికి కూడా సంతోషం అనిపించింది.
సరే ఇంటికాడ మీనా తిందో లేదో నేను ఇంటికి వెళ్తాను రా అని చెప్పనేసరికి సరేనని బాలు కారు ఎక్కుతూ తుడుచుకుంటాడు కదా కారు, కారు తుడుచుకుంటూ ఉండగానే బ్యాగ్ పడిపోయి ఉంటుంది. బ్యాగ్ పడి పడిపోయి ఉండడంతో ఏంటి బ్యాగు అని చెప్పి ఓపెన్ చేసి చూసేసరికి దాని నిండా కూడా కట్టలు కట్టలు డబ్బు ఉంటుంది, చాలా డబ్బు ఉంటుంది. అంటే కొంచెం పెద్ద బ్యాగే, బ్యాగ్ నిండా డబ్బు ఉండేసరికి ఇదేంటి ఈయన బ్యాగు పొద్దుటి నుంచి ఎవరెక్కారు, ఆ ఎయిర్పోర్ట్లో దిగిన ఆయన తప్ప ఎవరూ ఎక్కలేదు, ఆయన ఎన్ని బ్యాగులతో ఎక్కాడు అని గుర్తు తెచ్చుకుంటాడు. రెండు బ్యాగులతో ఎక్కాడు దిగేటప్పుడు అని చెప్పి గుర్తు తెచ్చుకునేసరికి అవును ఒక బ్యాగ్ తోటే దిగాడు, అయితే ఈ క్యాష్ బ్యాగ్ ఇక్కడే పడిపోయినట్టుంది, ఆయన చూసుకోలేదు, హడావిడి పడుతున్నాడేమో, కంగారు పడుతున్నాడేమో, టెన్షన్ పడుతున్నాడేమో అని చెప్పి గబగబా బాలు కారు తీసుకుని అదేంట్రా ఇల్లిటుంటే అటు వెళ్తున్నావేంటి అనగానే ఇందాకెవరో ఎయిర్పోర్ట్లో అతను ఎక్కారని చెప్పాను కదా, ఆయన బ్యాగ్ ఒకటి మర్చిపోయారు, బ్యాగ్ గురించి కంగారు పడతారు కదా, అందుకే నేను బ్యాగ్ వెళ్ళి ఇచ్చేసి వస్తాను అని చెప్పాను. కానీ సరే అయితేని జాగ్రత్త అని చెప్పి బాలుకు కాస్త చెప్తాడు. చెప్పేసేసరికి బాలు బయలుదేరతాడు. బయలుదేరడంతో అక్కడికి వెళ్ళి వెళ్తాడు. వెళ్ళడంతోనే అక్కడికి వెళ్తాడే కానీ అతను ఆ బ్యాగ్ సంగతి మర్చిపోతాడు. మర్చిపోయి ఇంటికి వెళ్ళడంతో అక్కడ ఆఫీస్లో ఏదో బోర్డు మీటింగ్ అవ్వడంతో బోర్డు మీటింగ్ దగ్గరికి వెళ్ళిపోతాడు. బాలు ఇంటికి వెళ్ళేసరికి సార్ని కలవాలి అనగానే సార్ లేరు ఎవరు లేరు వెళ్ళండి వెళ్ళండి అని చెప్పనేసరికి లేదు సార్ని కలవాలి అనగానే ఏ విషయం మీద అనగానే సార్తోనే మాట్లాడతాను అని చెప్పి బాలు అక్కడే నుంచుంటాడు. సార్ ఆఫీస్కి వెళ్ళారు అని చెప్పాను కానీ ఆఫీస్ ఎక్కడా అని చెప్పనేసరికి సార్ ఆఫీసు గట్రా నీకు చెప్పను, సారు వస్తారు వచ్చే వరకు వెయిట్ చేయాలి, ఎవరికి పడితే వాళ్ళకి సారు ఏ ఆఫీసు ఏంటి అన్నీ చెప్పేయకూడదు, మళ్ళీ మమ్మల్ని కోప్పడతారు అని చెప్పనేసరికి బాలు కాస్త అక్కడే ఉండిపోతాడు. సుమారు ఒంటి గంట రెండు అయిపోతుంది. మీనా ఫోనుల మీద ఫోనులు చేస్తుంది. రావడం కుదరదు మీనా, ఇలా ఒక ప్రాబ్లంలో ఉన్నాను, ఆయనకి బ్యాగ్ ఇస్తేనే కానీ నాకు ప్రశాంతత ఉండదు, నా దగ్గర ఉండగా బ్యాగ్ ఏమన్నా మిస్ అయిందనుకో ఆయన నేనే తీసుకున్నాను అనుకుంటారు కదా, అందుకని బ్యాగ్ ఇచ్చేంత వరకు ఇక్కడే ఉంటాను అని చెప్పాను. కానీ నేను రానండి అక్కడికి అని చెప్పనేసరికి నువ్వా అని చెప్పాను కానీ సరే రా అయితేని అని చెప్పాను. కానీ సరే ఎలాగా వస్తున్నాను కదా అని మీనా కాస్త కొంచెం రైస్ అంటే లంచ్ తీసుకుని బాక్స్లో పెట్టేసుకుని పట్టుకుని వెళ్తుంది. పట్టుకుని వెళ్ళేసరికి ఇంకా వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఇద్దరు అంటే మీనా బాలు ఇద్దరు కూడా కార్ దగ్గరే తింటారు. తినేసి అక్కడే ఎదురు చూస్తూ ఉంటారు. మీనా వెళ్తుంది, తిరిగి వస్తుంది. ఇంకా ఆయన సుమారు రాత్రి పది గంటల సమయంలో ఇంటికి వస్తాడు. అప్పటి వరకు ఆయనకి బ్యాగ్ గుర్తుండదు. అప్పటి వరకు మీనా బాలు అక్కడే పడిగాపులు కాసుకుంటూ ఉంటారు. ఇంకా కారు రావడంతో లోపలికి వెళ్ళిపోయేసరికి సార్ సార్ మీకోసం ఎవరో ఉదయం అనగా వచ్చాడండి కారు వేసుకుని, అప్పటి నుంచి ఆయన అక్కడే ఉన్నాడు. పైగా వాళ్ళ ఆవిడ కూడా క్యారేజీ తీసుకుని అక్కడికే వచ్చింది. మొగుడు పిల్లలిద్దరూ అక్కడే తిని అక్కడే ఉన్నారే తప్ప అటు ఆయన అక్కడి నుంచి ఎటూ వెళ్ళలేదండి.
మరి మీకేం ఇవ్వడం కోసం వచ్చారో, మరి మీతో ఏం మాట్లాడడం కోసం వచ్చారో నాకైతే తెలియదు కానీ ఆయన ఉదయం నుంచి అక్కడే ఉన్నారు. ఇప్పటికీ భార్యాభర్తలిద్దరూ అక్కడే ఎదురు చూస్తున్నారండి అని చెప్పాను. కానీ లోపలికి రమ్మంటారా అని చెప్పాను. కానీ సరే రమ్మను అనేసరికి లోపలికి వెళ్తాడు బాలు, ఇటు మీనా ఇద్దరు కూడా. వెళ్ళేసరికి నమస్కారం సార్ అనగానే, బాలు నువ్వా, ఏమైంది అయ్యా, నా కోసం ఉదయం అనగా వచ్చావంట, తినెవరు నీ వైఫా, నువ్వు చెప్పిన మీనా తినేనా అని చెప్పాను. కానీ అవును సార్ అని చెప్పాను. కానీ ఏ పని మీద వచ్చావు, ఏదైనా పని మీద, డబ్బులు ఏమైనా అవసరమా అని చెప్పాను. కానీ కాదు సార్, మీరు మార్నింగ్ వచ్చేటప్పుడు రెండు బ్యాగులతో నా కారు ఎక్కారు కదా, మీరు ఒక బ్యాగు మాత్రమే తీసుకుని వెళ్ళారు, ఈ బ్యాగు మర్చిపోయారు. ఓపెన్ చేసి చూశాను సార్, దీని నిండా డబ్బులే ఉన్నాయి. అయ్యో ఈ బ్యాగు కనిపించలేదని మీరు కంగారు పడతారేమో అన్న ఉద్దేశంతో మీ మీరు మిమ్మల్ని డ్రాప్ చేసిన తర్వాత లంచ్ కోసమని ఇంటికి వెళ్దామనుకున్న సమయంలో చూశాను. మీరు కంగారు పడతారని మీరు మిమ్మల్ని ఇక్కడే కదా డ్రాప్ చేశానని ఇక్కడికి వచ్చాను సార్. మీరు అప్పుడే మీటింగ్కి దగ్గరికి వెళ్ళారంట. నేను మీరు ఎక్కడ వర్క్ చేస్తారో ఆఫీస్ కూడా అడిగాను సార్, కానీ వాచ్మెన్ అతను చెప్పనన్నాడు. సర్లే మళ్ళీ ఇంటికి వెళ్తే ఈ డబ్బు నా చేతిలో పోతే మీరు నన్ను తప్పుగా అనుకుంటారు కదా, నేను ఎంతో నిజాయితీగా ఉండాలనుకుంటాను కానీ మీ నాన్నగారి గురించి చెప్పావు కదా బాలు, నాకు అర్థమైంది. మరి నీ భార్యను ఎందుకయ్యా ఇబ్బంది పెడుతున్నావు అని చెప్పాను. కానీ నా కష్టాల్లో సుఖాల్లో పాలు పంచుకోవడం నా మీనాకు అలవాటేలేండి. నేను భోజనం చేయకుండా ఇక్కడ ఎదురు చూస్తున్నానని మధ్యాహ్నం క్యారియర్ తీసుకుని ఇక్కడికే వచ్చింది. మేమిద్దరం కూడా ఇక్కడే తిన్నాం సార్ అని చెప్పాను. కానీ ఏంటయ్యా నీతో పాటు మీ ఆవిడ్ని కూడా కష్టపెట్టావా, మరి ఈ టైం వరకు ఎందుకుంచావయ్యా, ఇంటికి పంపించేయచ్చు కదా అని చెప్పాను. కానీ నాతో పాటు తోడుగా ఉంటానందండి, నేను మాత్రం ఇక్కడ ఒంటరిగానే కదా ఉండాలి, అందుకు మీకు తోడుగా ఉంటాను అని చెప్పింది. తన మాటను నేను కాదనలేను. అందుకోసమే సార్ ఇద్దరం ఇక్కడే ఎదురు చూస్తున్నాము. మీకు ఈ బ్యాగు అప్ప చెప్పేంత వరకు నాకు బాధ్యత వదిలిపోదు. అందుకే మీకు ఈ బ్యాగ్ అప్ప చెప్పేశాననుకోండి, ఇంకా నాకు ఏ బాధ్యత ఉండదు, అందుకోసమనే సార్ అని చెప్పనేసరికి ఇంతసేపు ఇప్పటి వరకు ఎదురు చూసాం సార్, ఇదిగోండి సార్ మీ బ్యాగు, డబ్బులన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేవో చూసుకోండి సార్ అని చెప్పాను. కానీ చూడు బాలు, నీ నిజాయితీ ఏంటో నేను కారులో నీ మాటల ద్వారా, మీ నాన్న పెంపకం ద్వారా, మీ నాన్న మీద నీకున్న ఇష్టం ద్వారా నేను తెలుసుకున్నాను. ఇప్పుడు నా కల్లారా చూశాను. ఎప్పుడో మధ్యాహ్నం అనగా బ్యాగు వదిలేసి వెళ్ళిపోయాను. నాకు నిజంగా ఇప్పటి వరకు ఈ బ్యాగు గురించే గుర్తులేదు. కానీ నువ్వు గుర్తు పెట్టుకుని ఈ బ్యాగుని ఇక్కడ ఇచ్చేసి వెళ్ళిపోతే నీ బాధ్యత తీరిపోతుంది. కానీ ఇవ్వకుండా ఈ బ్యాగు నా చేతికే ఇవ్వాలని, ఇంటికి వెళ్లకుండా వేరే పనులేమీ చూసుకోకుండా నీతో పాటు నీ భార్యను కూడా ఇక్కడే ఉంచి మధ్యాహ్నం లంచ్ కూడా ఇక్కడే చేశావంటే నీ నిజాయితీ ఏంటో నాకు అర్థమవుతుంది. ఇంతకు నువ్వు ఎంతవరకు చదువుకున్నావు బాలు అని చెప్పాను కానీ నేనేమీ చదువుకోలేదండి అనగాని, చదువుదేముందిలే, టాలెంట్ ఉంటే సరిపోతుంది, నీకు చాలా టాలెంట్ ఉంది, నువ్వు నీ నిజాయితీ నాకు నచ్చింది, రేపు ఉదయం ఒకసారి మా ఇంటికి పది గంటల సమయంలో ఇంటికి రా అని చెప్పనేసరికి సరే సార్ అని చెప్పాను కానీ మర్చిపోవద్దు, నేను పది దాటితే బయటికి వెళ్తాను, అయినా నీకోసమే ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు ఎంత త్వరగా వస్తే అంత త్వరగా బయటికి వెళ్దాము, నువ్వు వచ్చేంతవరకు నేను పనులన్నీ ఆపుకుని ఇంటి దగ్గరే ఎదురు చూస్తాను అని చెప్పాను కానీ లేదు సార్ నేను తొమ్మిది అయ్యేటప్పటికే వచ్చేస్తాను అనగానే సరే బాలు జాగ్రత్త అమ్మ మీనా, నిన్ను ఇబ్బంది పెట్టినందుకు క్షమించమ్మా అనగాని అయ్యో పెద్దవారు మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, నా భర్త ఒకరు ఇక్కడ తోడు ఉంటారు అని నేను తోడుగా ఉన్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు అని చెప్పనేసరికి సరేనమ్మా జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి ఇంకా బాలు నీ ఫోన్ నెంబరు అని చెప్పాను కానీ మీ నెంబర్ చెప్పండి సార్ నేను మిస్డ్ కాల్ ఇస్తాను అని చెప్పనేసరికి తన నెంబర్ చెప్తాడు. చెప్పేసరికి బాలు మిస్డ్ కాల్ ఇస్తారు. సరే బాలు రేపు ఉదయాన్నే వచ్చేసే అని చెప్పాను కానీ వెళ్ళొస్తామండి అని చెప్పాను కానీ వెళ్ళొస్తామని జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా బయలుదేరి ఇంటికి వస్తారు. వచ్చేసరికి ఎంతవరకు ఏం ఎక్కడికి వెళ్ళారా అని చెప్పి సత్యం అనగానే అదో పెద్ద కథ నాన్న అని చెప్పనేసరికి ఏమైందన్నయ్య అని చెప్పి ఇంకా స రవి శృతి అందరు అడుగుతారు. అందరూ హాల్లోనే ఉంటారు ప్రభావతితో సహా. ఇంకా బాలు జరిగిన విషయమంతా చెప్తాడు. ఏంటి ఆ బ్యాగ్ నిండా అంత డబ్బుందా అని చెప్పనేసరికి నీ బొద్దు పోనిచ్చుకున్నావు కాదు మనోజ్గా మనోజ్ అని చెప్పి శృతి అంటుంది. ఏంటి బాలు అయితే అయినా రేపు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటలకి రమ్మని చెప్పారా అనగానే అవును డబ్బుడమ్మా అని చెప్పనేసరికి సరే వెళ్ళు అని చెప్పనగానే సరే పదండి పడుకుందామని ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. నిజంగా మీ అన్నయ్య చాలా గొప్పవాడు తెలుసా, అసలు డబ్బు అంత అలా ఇవ్వవలసిన అవసరం లేదు కూడా, కానీ మీ అన్నయ్య ఇచ్చేంత వరకు అతను డబ్బు గురించి ఆలోచించలేదంట. నిజంగా మీ అన్నయ్య గ్రేటే అని చెప్పాను కానీ నిజంగా మా అన్నయ్య ఎవరి గురించి దేని గురించి ఆలోచించడు, మన అందరూ సంతోషంగా ఉండాలనుకుంటాడు, నీతి నిజాయితీగా ఉండాలనుకుంటాడు. అదే మా అన్నయ్య గొప్పతనం. నీతి నిజాయితీయే మా అన్నయ్యని ఇంతవరకు తీసుకొచ్చింది. కానీ మా అమ్మాయి మా అన్నయ్యని ఎప్పుడూ కొడుకులా చూడదు అని చెప్పాను కానీ అసలు ఏమయ్యి ఉంటుంది అని చెప్పాను కానీ ఏమో అవన్నీ నాకు తెలియదు, కానీ నాకు తెలిసినప్పటి నుంచి కూడా మా అన్నయ్యని మా అమ్మ దూరం పెడుతూనే ఉంది. మా అన్నయ్యకి ఎప్పుడు కడుపు నిండా తిండి పెట్టింది లేదు. మీనా వదిన వచ్చిన తర్వాతే అన్నయ్య మంచిగా మారాడు, లేదంటే ఇంతకుముందు బాగా తాగేవాడు, తాగేసే వచ్చేవాడు ప్రతిరోజు. ఇప్పుడు మీనా వదిన రావడం వల్ల మొదట్లో మీనా వదిన ఎంతో బాధపడేది, ప్రతిరోజు ఏడ్చేది.
కానీ తర్వాత తర్వాత మా అన్నయ్యని మంచిగా మార్చుకుంది. ఇప్పుడు ఇద్దరు ఎంతో సంతోషంగా ఉంటున్నారు అనగానే నిజంగా మీనా గ్రేటు అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే బాలు ఉదయాన్నే లేస్తాడు. టిఫిన్ చేసి త్వరగా వెళ్ళండి అని చెప్పాను కానీ సరే సరే అని, ఒరే బాలు వెళ్తున్నావా అనగానే వెళ్తున్నాను నాన్న, నన్ను ఆశీర్వదించు అనగానే ఎక్కడికో యుద్ధానికి వెళ్తున్నట్టు ఎందుకో ఆశీర్వాదం అని చెప్పనేసరికి నీకెందుకురా, నీకెందుకు, అన్నయ్య ఏదో ఆశీర్వాదం తీసుకుంటే నీకేం బాధ అని చెప్పి రవి అనేసరికి కరెక్ట్గా చెప్పావు రవి అని చెప్పాను కానీ వెళ్ళిన పని సక్సెస్ అవ్వాలి, అతను మంచితనం నీకు ఉపయోగపడాలి అని చెప్పి సత్యం ఆశీర్వదించిన తర్వాత వెళ్ళొస్తాను మీనా అని చెప్పాను కానీ ఇంకా బాలు బయలుదేరిన తర్వాత కరెక్ట్గా ఆయన రెడీ అయ్యి కూర్చుని ఉంటాడు. వచ్చావా బాలు, నీకోసమే ఎదురు చూస్తున్నాను అనగానే చెప్పండి సార్ అని చెప్పాను కానీ సరే పద, నా కారులో వెళ్దామా నీ కారులో వెళ్దామా అని చెప్పాను కానీ మీ ఇష్టం సార్ అని చెప్పనేసరికి సర్లే నీ కారులోనే వెళ్దాము అని చెప్పాను కానీ సరే రండి సార్ అని చెప్పి బాలు అతను ఇద్దరు కూడా వెళ్తారు. ఆ పెద్ద మనిషి ఇద్దరు కూడా వెళ్ళిన తర్వాత వాళ్ళది చాలా పెద్ద కంపెనీ. బాలు చాలాసార్లు కంపెనీ ముందు వెళ్తూ ఉండేవాడు తప్ప ఈ కంపెనీ ఎవరిదో ఏంటో ఎవరికీ తెలియదు కదా, బాలుకేమీ తెలియదు కదా, దాని కంపెనీ మీద ఏమీ ఫోటోలు ఏమీ ఉండవు కదా. సో దానివల్ల బాలు ఏమీ తెలుసుకోడు. వెళ్ళేసరికి ఈ కంపెనీ మీదేనా సార్ అని చెప్పాను కానీ అవును బాలు పద లోపలికి అనగానే నేనా సార్ అని చెప్పాను కానీ అవును నువ్వే రావయ్యా అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత మేనేజర్ అని పిలిచనేసరికి చెప్పండి సార్ అని చెప్పాను కానీ నేను రాత్రి నీకు ఫోన్లో బాలు అని ఒక వ్యక్తి కోసం చెప్పాను కదా అని చెప్పాను కానీ అవును సార్ అని చెప్పాను కానీ ఆ వ్యక్తి ఈ వ్యక్తే బాలు అని చెప్పాను కానీ నమస్కారం సార్ అని చెప్పాను కానీ నేను చెప్పిందంతా రెడీ చేసావా అని కానీ రెడీ చేశాను సార్ అని చెప్పి ఇంకా రా రా బాలు అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళేసరికి అపాయింట్మెంట్ ఆర్డరు ఇస్తాడు. ఇచ్చేసరికి సార్ ఏంటి సార్ ఇది అని చెప్పాను కానీ సారీ నీకు ఇంగ్లీష్ రాదు కదా మేనేజర్ అని చెప్పాను కానీ ఏమీ లేదు బాలు, మాకు ఇలాంటిదే వేరే చోట వేరే కంపెనీ ఉంది, ఆ కంపెనీకి నువ్వు మేనేజర్గా వర్క్ చేస్తున్నావన్నమాట. ఈ రోజు నుంచి నువ్వు అక్కడే జాబ్ చేస్తున్నావు, నీకు నెలకి లక్ష రూపాయలు జీతం అని చెప్పాను కానీ సార్ నాకు చదువది లేదు, నేను మేనేజర్ అంటే అని చెప్పాను కానీ నువ్వేం భయపడకు బాలు, మేనేజర్ అంటే నువ్వేమీ కంప్యూటర్ ముందు చేయవలసింది కాదు, ఇదంతా సార్ది క్లాత్ బిజినెస్ కదా, సో నువ్వు అక్కడికి వెళ్ళి అవన్నీ కూడా చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి, వర్క్ ఎలా చేస్తున్నారు ఏంటి అన్నీ చెక్ చేయాలి అంతే, రాతపూర్వకంగా నీకేమీ ఉండదు, నీకు పర్సనల్గా ఒక అసిస్టెంట్ని పెడతాను, అతనే చూసుకుంటాడు, నీకు ఎలాంటి ఇబ్బంది కలగదు, సార్ నీ మీద ఎంతో నమ్మకంగా నాకు చెప్పారు బాలు, నువ్వు డబ్బు డబ్బు ఇవ్వడం కోసం నిన్న మధ్యాహ్నం నుంచి కూడా నీ భార్యతో సహా ఎదురు చూసావంట కదా, నీ నిజాయితీ సార్కు నచ్చింది. సార్ ఎవరైనా సరే నిజాయితీ పరులని ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు. సార్ గురించి నీకు తెలియదనుకుంటా అని చెప్పాను కానీ, అవును సార్ నాకు నిజంగా తెలీదు, నార్మల్గా డబ్బు నా దగ్గర ఉంది అని చెప్పి పరాయి వాళ్ళ సొమ్ము పాము లాంటిది అని చెప్పి నేను అనుకున్నాను కాబట్టే సార్ డబ్బు సార్కి అందజేయాలి అన్న ఉద్దేశంతోనే నేనంతలా ఎదురు చూశాను అనగానే, ఎప్పుడూ మనం మంచితనం ఎదుటి వాళ్ళకి ఎప్పటికైనా కనిపిస్తుంది, మంచి ఎప్పటికైనా మనల్ని కాపాడుతుంది, నీ నిజాయితీ నిన్ను కాపాడింది, నీకు ఎంత మంచి అవకాశం వచ్చింది అని చెప్పి మేనేజర్ కాస్త చెప్తాడు. చాలా thanks sir అని చెప్పాను కానీ, జాగ్రత్తగా చేసుకో బాలు, ఎలాంటి లోటుపాటులున్నా నిన్ను అక్కడ ఎవరు అవహేళన చేసినా అవమానించినా వెంటనే నాకు ఫోన్ చెయ్యి, నా నెంబర్ నీ దగ్గర ఉంది కదా, నిన్న సాయంత్రం నీకు చెప్పాను కదా అనగానే ఉంది సార్ అని చెప్పాను కానీ, సరే వెళ్ళు బాలు అని చెప్పనేసరికి, మరి మీరెలా వెళ్తారు సార్, నా కారులో తీసుకొచ్చాను కదా, అయితే సాయంత్రం నా వర్క్ అయ్యాక నేను వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను సార్ అని చెప్పాను కానీ, సరే బాలు అని చెప్పి అతను కాస్త లోపలికి వెళ్ళిపోతాడు. బాలు జాగ్రత్తగా చేసుకో బాలు, నీకే డౌట్ ఉన్నా నాకు ఫోన్ చేయి, నేను చెప్తాను అని మేనేజర్ నెంబర్ కూడా ఇస్తాడు. ఇచ్చేసరికి సరే సార్ వెళ్ళొస్తాను అనగానే, ఒక్క నిమిషం నీకు అసిస్టెంట్ని ఏర్పాటు చేస్తానన్నాను కదా అని చెప్పి అసిస్టెంట్ని ఇచ్చి కంపెనీ గురించి అంతా తనకు చెప్పు, తను చదువుకోలేదని ఎప్పుడూ హేళన చెయ్యొద్దు, తెలివితేటలు ఉన్నాయి, సార్కి ఎంతో ఇష్టమైన వ్యక్తి, అర్థమవుతుందా? తను బాధపడ్డారంటే ఎవరైనా సరే బాధ పెట్టిన వాళ్ళు ఖచ్చితంగా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది అని చెప్పనేసరికి చాలా ఓకే సార్ అని చెప్పి ఇంక ఇద్దరు కూడా అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అది కూడా పెద్దగానే ఉంటుంది. ఇంకా అదంతా కూడా బాలు చూసుకుని ఇంకా అతనితో పాటు ఉండడంతో, సార్ మీకు కొన్ని ఇంగ్లీష్ మాటలు నేర్పిస్తాను, చదువుతో సంబంధం ఉండదు, మాట్లాడుతూ ఉంటే వచ్చేస్తుంది అనగానే అలాగే అని అసిస్టెంట్ కాస్త ఇంకా చెప్తూ ఉంటాడు. బాలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ గొప్ప స్థాయికి ఎదుగుతాడు. ప్రభావతి మనోజ్ ఏ స్థాయికి ఎదగాలి అని అనుకున్నదో మనోజ్ ఎదగడం కాదు, బాలు ఆ స్థాయికి ఎదుగు చూపిస్తాడు. ఇంకా కార్లు అవి ఏమీ డ్రైవ్ చేయకుండా బాలు ఇంకా ప్రతిరోజు తన కారులోనే జాబుకి వెళ్ళడం రావడం చేస్తూ ఉంటాడు. మీనాను నీకు ఇష్టమైతే చెయ్యి, నేను జాబ్ చేస్తున్నానని నిన్ను చెయ్యొద్దని నేను చెప్పను, నీ ఇష్టం, నీకు చేయాలనిపిస్తే చెయ్యి, లేదంటే లేదు మీనా అని చెప్పి మీనా కూడా చెప్తాడు. మీనా కొన్ని రోజులు చేసిన తర్వాత మానేస్తాను అని చెప్తుంది. సరే అని సత్యం కూడా చాలా సంతోషపడతాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.